ప్రభు పేరిట అందరికీ వందనాలు. నా పేరు సింహాద్రి, నా భార్య పేరు పావని. నా సాక్ష్యాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. నా సాక్ష్యం మీకు కూడా ఈ విశ్వాసంలో, దేవునిలో ఎంతగానో బలపరుస్తుందని నేను నమ్ముతున్నాను. యేసు ప్రభుని తెలుసుకోక ముందుకు ఎంతగానో యేసు ప్రభుని వ్యతిరేకించేవాడిని. మా అన్నయ్య వాళ్ళు కూడా వ్యతిరేకించేవాళ్ళు. తర్వాత దేవుడు అట్లా వ్యతిరేకంలోనే ఆయన కూడా దేవుడే అని నాలో నేను కొంచెం తెలుసుకోవడం జరిగింది. తర్వాత ఒక అన్నయ్య నాకు సువార్త ప్రకటించిండు. ఆ తర్వాత ఆ రోజు నేను ఆయనను బాగా వ్యతిరేకించిన. తర్వాత ఇక నేను ఆయనకు తెలియకుండానే దేవుడు అంటే ఏంటో తెలుసుకోవడం మొదలుపెట్టిన. ఆ వాక్యం వినడం యూట్యూబ్లో చూసి వాక్యం వినడం, అందులో అంత దేవుని గురించి సత్యాలే ఉండడం వల్ల నేను దేవుని తెలుసుకున్నా. అయితే అంతకుముందు నా జీవితం ఎలా ఉండేదంటే, దేవుణ్ణి ఎంతగానో వ్యతిరేకించేవాడిని. మా ఫ్రెండ్స్ ఎమ్మటి చిచ్చోర చిచ్చోర తిరిగేవాడిని. అసలు ఏ గోల్ లేకుండా, అసలు ఏం లేకుండా తిరిగేవాడిని. తర్వాత నేను డ్రైవర్గా చేసినప్పుడు, తర్వాత దేవుని తెలుసుకున్నాక, దేవుడు నాకు డ్రైవర్ నుంచి ఓనర్ని చేసిండు. అప్పుడు ఆ సమయంలో అసలు నా దగ్గర మనీ కూడా లేవు. అయినా కూడా ప్రభువే నాకు ఆ డబ్బులు ఏర్పాటు చేసి ఆ బండి ఫైనాన్స్ తీరడానికి, ఆ బండి నాకు మిగలడానికి సహాయం చేసిండు. అయితే కరోనా అప్పుడే స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అవుతున్న 1 మంత్లోనే నాకు కరోనా పాజిటివ్ వచ్చింది. ఆ పాస్టర్ అన్నయ్యకి నేను కాల్ చేసి ప్రేయర్ చేయించుకోవడం జరిగింది. ఆ అన్నయ్య నాకు ఎంతో బలాన్ని ఇచ్చిండు. డైలీ ఫోన్ చేయడం, మాట్లాడడం, ధైర్యాన్ని చెప్పిండు. అప్పుడు మా అక్క మా ఇంట్లోనే ఉంది. మా అక్కకు 4 మంత్స్ బేబీ ఉంది. మా అక్క, మా డాడీ, మా అమ్మ అందరూ టెస్ట్ చేయించుకోవడానికి వెళ్ళారు. అప్పుడు మా అమ్మ, మా నాన్నకి, మా అక్కకు కరోనా పాజిటివ్ రాలేదు, కానీ మా పాపకు కరోనా వచ్చింది. ట్రీట్మెంట్ ఏముండదు, ఇంటికి తీసుకెళ్ళండి అని చెప్పారు. 4 మంత్స్ బేబీకి ఇంతవరకు ఎక్కడ రాలేదు కరోనా, మీ ఇంట్లోనే వచ్చిందని చెప్పేసి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి, మేము ట్రీట్మెంట్ అయితే చేయలేమని చెప్పేసి మీ ఇంటికి తీసుకెళ్ళండి అని చెప్పేసి హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు పంపించారు. అప్పుడు తీసుకొని వచ్చిర్రు. ఏమన్నా టానిక్లు అవి వాడమని చెప్పిర్రు. పాప గురించి, నా గురించి, మా ఇంట్లో వాళ్ళ గురించి, మళ్ళీ కరోనా ఎవరికి రావద్దు, మాకు పోవాలని చెప్పేసి ప్రేయర్ చేసేటోన్ని. మా అమ్మ కల్లో ప్రభు వచ్చి, మీ ఇంట్లో అసలు ఏం జరగదు, అందరు కోలుకుంటారు అని నాకు వచ్చి చెప్పిండు అని మా అమ్మ చెప్పింది నాకు వచ్చి. అయితే నేను దాన్ని బట్టి అసలు ఎంతో సంతోషించిన, అసలు నాకు చెప్పలేనంత ఆనందం అనిపించింది. నాకు కొండంత ధైర్యం దొరికింది. ప్రభు మా అమ్మ కాడికి వచ్చి మాట్లాడిండు అని ఎంతో సంతోషపడ్డా. 14 డేస్ తర్వాత నేను టెస్ట్ చేయించుకుంటే నాకు కరోనా పోయిందని చెప్పేసిర్రు. తర్వాత మా పాపకు కూడా టెస్ట్ చేయించినాం, కరోనా పోయిందని చెప్పేసిర్రు. ఈ సాక్ష్యం అయితే అసలు ఎంతగానో నన్ను బలపరిచింది. తర్వాత మేము మ్యారేజ్ చేసుకోవాలనుకున్నాం. మా ఇంట్లో వాళ్ళు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. దీన్ని అంటే ఈ మ్యారేజ్ విషయంలో కూడా ప్రభు మా ఇద్దరి కుటుంబాలను ఒప్పించి మేము పెళ్లి చేసుకోవడానికి సహాయం చేసిండు. పెళ్లి చేసుకున్నాక ఈమె దేవుణ్ణి తెలుసుకోలేదు పెళ్లి చేసుకునేటప్పటికి. అప్పుడు ఆమె కొంచెం కొంచెం తెలుసుకోవడం మొదలుపెట్టింది. సంఘానికి తీసుకొని వెళ్ళాక, సంఘానికి తీసుకొని వెళ్ళగానే కొంచెం ఆ రోజు సంఘం అంతా ప్రేయర్ చేశారు మా కోసం. ప్రేయర్ చేసినప్పుడు మేము ఇంటికి వెళ్ళేటప్పుడు ఆమెను అడగడం జరిగింది, ఎట్లుంది, నీకేమన్నా మార్చినట్టు జరిగిందా, మతం మార్చుకున్నట్టు ఉందా అని నేను అడిగితే, అట్లా ఏం లేదు, మంచినే అనిపించింది నాకు అని చెప్పింది.
మ్యారేజ్ కాముందుకు దేవుణ్ణి తెలుసుకోలేదు. మ్యారేజ్ అయ్యాక కూడా కొన్ని రోజుల దాకా తెలుసుకోలేదు. మా ఆయన చెప్తున్నా కనుక వినకపోయేదాన్ని. తర్వాత ఒకరోజు నేను వెళ్దామని చర్చికి వెళ్ళినాం. తర్వాత ఆ రోజు వాక్యం విన్నాను. వాక్యం విన్న తర్వాత ఇంత మంచి దేవుడు, ఇంత ప్రేమ గల దేవుడు అని తెలుసుకున్నాను. దేవునిపై విశ్వాసం ఉంచాను. మా మ్యారేజ్ అయ్యి సంవత్సరం అయింది, ఇంకా పిల్లలు లేరని అందరూ ఇంటి పక్క వాళ్ళందరూ అనేవాళ్ళు. మాకు బాధ అనిపించేది, అయినా మేము పట్టించుకోకపోయేది. ప్రేయర్ చేసినాం ఇద్దరం. అప్పుడే ఇక అన్నయ్య వాళ్ళకి చెప్తే అన్నయ్య వాళ్ళు ప్రార్థన చేసిర్రు. జనవరి నెలలోనే అన్నయ్య వాళ్ళు ప్రేయర్ చేసిర్రు. ఆ నెలలోనే మాకు సంతానం అందింది. ఇప్పుడు నాకు 9 మంత్స్. దేవుడు మాలో గొప్ప కార్యం చేశారు. దీన్ని బట్టి సంతోషిస్తున్నాను.
అయితే మాకు అప్పటికి పిల్లలు లేరు. మమ్మల్ని మేము దేవుణ్ణి నమ్ముకున్నాక, మీ దేవుడు గొప్ప దేవుడు అంటారు కదా మీరు, మరి మీకెందుకు లేరు పిల్లలు, 1 ఇయర్ అవుతుందని అందరు అనడం, ఊరికే ఫంక్షన్ పోయినా ఏడికి పోయినా కూడా ఇట్లా మీకు పిల్లలు లేరు, ఇంకేమన్నా విశేషం ఉందా అని ఊరికే అడగడం, మేము ఎంతగానో బాధపడ్డాం. ఆ విషయం గురించి ఎంతగానో ప్రేయర్ చేస్తూనే ఉన్నాం. మా సంఘం కూడా ఎంతగానో ప్రేయర్ చేసింది. అయితే ఒకరోజు అన్నయ్య సిస్టర్ మా తోట దగ్గరికి వచ్చి మా కోసం ప్రేయర్ చేయడం జరిగింది. ఆ మంత్లోనే మాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. అప్పుడు ఎంతగానో సంతోషించినాం మేము. నేను ఇప్పుడు ఒకటికి రెండు బండ్లు కొన్నాను. ఇంతకుముందు నేను డ్రైవర్గా చేసేవాడిని ఒక బండికి. ఇప్పుడు నా దగ్గర ఇద్దరు ముగ్గురు డ్రైవర్లు చేస్తున్నారు. ఇందును బట్టి దేవుణ్ణి ఎంతో మహిమపరుస్తున్నాను నేను. నేను పర్ఫెక్ట్ అని చెప్తలేను, కానీ ఆ యేసు ప్రభుని తెలుసుకొని నా జీవితం ఎంతగానో మార్చుకున్నాను. మార్చుకోవడానికి యేసు ప్రభు నాకు ధైర్యాన్ని ఇచ్చాడు. మా ఫ్యామిలీ కూడా ఈరోజు నన్ను బట్టి ఎంతగానో సంతోషిస్తుంది. దేవుణ్ణి నమ్ముకొని మావాడు ఇంత ఎదిగిండు అని అనుకుంటారు. ఏ దారి లేదనుకోకండి మీరు. నేను నమ్ముకున్న దేవుడు మీకు కూడా ఉన్నాడు. ఆయన యందు మీరు విశ్వాసం ఉంచండి. నన్ను మార్చిన దేవుడు మిమ్మల్ని కూడా మంచి మార్గంలో నడిపిస్తాడు. నాలాంటి యవనస్తులు ఎంతో మంది ఈరోజు చెడిపోతున్నారు. అలా చెడిపోకుండా ఉండాలంటే దేవుని మీద విశ్వాసం ఉంచాలి. ఆయనే మనకు మార్గము, సత్యము, జీవము. నన్ను ప్రేమించిన దేవుడు మిమ్మల్ని కూడా ప్రేమిస్తాడు అని నేను నమ్ముతున్నాను. మీరు కూడా ఇట్లాంటి కష్టాలలో, ఎన్నో ఫెయిల్యూర్స్లలో ఉండొచ్చు, కానీ ఆయనను తెలుసుకున్నాక, ఆయన మీద మీరు విశ్వాసం ఉంచాక మీకు ఎంతగానో ధైర్యం వస్తుందని నేను నమ్ముతున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన.
నిజంగా దేవుడు ఎంత గొప్పవాడు, ఎంత శక్తిమంతుడు, ఎంత ప్రేమ కలిగిన దేవుడు, ఒక వ్యక్తి జీవితాన్ని ఎంత అద్భుతంగా మలచగలడు అనడానికి ఈ సాక్ష్యమే నిదర్శనం. ఎవరి గురించి ఎవరు పట్టించుకోని ఈ కాలంలో, ఎవరి గురించి ఎవరికి అక్కరలేని ఈ సమాజంలో నిన్ను పట్టించుకునే దేవుడు, నిన్ను ప్రేమించే దేవుడు యేసుక్రీస్తు వారు. దేవునికి ఏ మతాన్ని కానీ, ఏ కులాన్ని కానీ, ఏ భాష, ఏ ప్రాంతాన్ని కానీ ఆరోపించలేము. వీటన్నిటికీ అతీతమైన వాడు దేవుడు. ఇవన్నీ మనుషులు కల్పించుకున్నటువంటి అభిప్రాయాలు మాత్రమే. నిజంగా దేవుని వాక్యమైనటువంటి బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని. అలాగే ఇంకొక చోట రాస్తుంది, దేవునికి ఏ పక్షపాతము లేదని. మరొక వాక్యం సెలవిస్తుంది, దేవునికి ఏ భేదము లేదని. మరొక వాక్యం సెలవిస్తుంది, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని. కాబట్టి స్నేహితులారా, ఆ దేవుడే 2024 సంవత్సరాల క్రితం ఈ భూమి మీద మానవ రూపంలో జన్మించాడు. చెడిపోయిన మనిషిని, పాడైపోతున్న మనిషిని, పాడైపోతున్న మానవ విలువలను, సమాజాన్ని బాగు చేయడం కోసం మానవుని మీదకి రావాల్సిన శిక్షను తన మీద వేసుకొని ఆయన మరణించి తిరిగి లేచాడు. ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా నిత్య జీవాన్ని ఆయన అనుగ్రహిస్తున్నాడు. ఈ రోజున దేవుడు మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. మీ పరిస్థితి ఈరోజు ఎలా ఉందో, మీ జీవితంలో ఎలాంటి కష్టం గుండా మీరు వెళ్తున్నారు, ఎలాంటి శ్రమ గుండా మీరు వెళ్తున్నారు, ఎలాంటి వ్యసనాలకు మీరు గురై దాంట్లోంచి బయటపడలేకపోతున్నారేమో, ఈరోజు మీకు శుభవార్త చెప్పాలనుకుంటున్నాను. మీ జీవితాన్ని అద్భుతంగా రూపాంతరం చేయగలిగిన దేవుడు, ట్రాన్స్ఫార్మ్ చేయగలిగినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. మీరు చేయవలసిందంతా మీ హృదయంలో ఆయనకు చోటు ఇవ్వడం మాత్రమే. మీ కులాన్ని కానీ, మతాన్ని కానీ, మీ కట్టు బొట్టు వేషధారణ మార్చుకోవాల్సిన అవసరం లేదు. మీ హృదయంలో మాత్రమే ఆయన చోటు కోరుతున్నాడు. కాబట్టి మీ హృదయంలోనికి "యేసయ్య, నా జీవితంలోనికి రండి, నా జీవితాన్ని బాగు చేయండి" అని ఒక్క మాట మీరు హృదయంలోంచి అడగగలిగితే ఆయన మీకోసం కదిలి వచ్చేటువంటి గొప్ప దేవుడు. మనం ఆహ్వానించకుండా ఆయన మన జీవితంలోనికి రాడు. ఎందుకంటే ఆయన సెల్ఫ్ రెస్పెక్ట్ కలిగినటువంటి దేవుడు. నీ జీవితంలోనికి నువ్వు ఆహ్వానించినప్పుడు మాత్రమే ఆయన రాగలుగుతాడు. మేము ప్రకటించే వారం మాత్రమే. ఈరోజు ఈ మాటలు వింటున్న మీలో నా గురించి ప్రార్థన చేయండి అని ఎవరైనా ఆశిస్తే మీకోసం నేను ప్రార్థన చేస్తాను. ఒక్క నిమిషం మీరున్న చోటే కళ్ళు మూసుకోండి. పరలోకపు తండ్రి, ఈ మాటలు ఎంతమంది అయితే విన్నారో వారి హృదయంలోనికి మీరు రండి. వారి హృదయంలోనికి మీరు వచ్చి వారి జీవితాన్ని రూపాంతరం చేయమని ప్రార్థన చేస్తూ, వారున్న ఊబిలో నుంచి, వారున్న కష్ట నష్టాలలో నుంచి వారిని విడిపించి గొప్ప జీవితంలోనికి వారిని నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you.